అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు అయితే వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి సాయం చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు రాశి వారు మాత్రము ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకూడదు. అనవసరంగా మాట్లాడడం వల్ల వాదోపవాదాలు జరిగి గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సమయాన్ని బట్టి ప్రవర్తించాలి. అప్పుడు మాత్రమే మీకు విజయం అనేది సాధించడం సాధ్యమవుతుంది. డబ్బు పెరుగుదలతో పాటు పని వేగవంతంగా పూర్తవుతుంది. ప్రయాణం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మతపరమైన పనుల్లో ఖర్చులు కూడా ఉంటాయి. వ్యాపారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మరి కొంతమంది చూసినట్లయితే విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయుల సహకారంతో తమ యొక్క సబ్జెక్టులలో, హార్డ్ సబ్జెక్టులలో కూడా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. అధికారులు ఉద్యోగాల్లో సంతోషంగా అయితే ఉంటారు. ఈ రోజు రాశి వారు మాత్రం సానుకూలమైనటువంటి ప్రవర్తనతోటి మెరుగైన ఫలితాలను కూడా అందుకోగలుగుతారు. ఏదైనా సరే మరి కొంతకాలంగా జరుగుతున్నటువంటి ఇబ్బందులు కూడా ఈ రోజు తొలగించబడిపోతాయి, ముగిసిపోతాయి. మీరు ఈరోజు ప్రేమలో పడిన పడే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ప్రేమికులకు కూడా ఈరోజు శుభదినముగా ఉంటుంది. ఆటంకాలు స్వయంచాలకంగా తొలగించబడతాయి. ఈ రోజు రాశి వారికి మెరుగైన ఫలితాలు కూడా సంభవిస్తాయి. ఎక్కువగా ఈరోజు గర్వించే విధంగా సంతానం ప్రవర్తన అనేది తల్లిదండ్రులకు సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. ఈ రాశి వారు మరి చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా మంచి మరి ఈరోజు మెరుగుదల రావడానికి ప్రయత్నాలు అయితే కొనసాగిస్తారు. పెద్దల సలహా సంప్రదింపులు కూడా అవసరమవుతుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. మాట్లాడే సమయంలో ఆచితూచి మాట్లాడాలి. వ్యాపారం బాగుపడుతుంటే లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. మనసు సంతోషంగా ఉంటుంది. పూర్తి విశ్వాసంతో ఉంటారు. కుటుంబంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా జరుపుతారు. కోపం అనేది ఈ రోజు మీకు మంచిది కాదు. కోపాన్ని నియంత్రించుకోవాలి. దాని కారణంగా మరి మనస్సు అనేది కలత చెందుతుంది. మీకు భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విద్యకు సంబంధించినటువంటి పనుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇక విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికైతే ఇది మంచి సమయంగా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు. అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండండి. ఇక మాట్లాడేటటువంటి మాటలు ఎంపిక చేసుకుని మాట్లాడాలి. అంత ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు ఉద్యోగంలో తోటి వారి సతో సఖ్యతగా ఉండాల్సి ఉంటుంది. గౌరవం పెరగటంతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు కూడా మరి కనిపిస్తున్నాయి. కొంతమందికి మనసు చాలా సంతోషంగా ఉండటానికి ఈరోజు కొన్ని విషయాలు కూడా జరుగుతాయి. చదువులపై విద్యార్థిని విద్యార్థులకైతే ఆసక్తి పెరిగిపోతుంది. విద్యకు సంబంధించిన పనుల విజయం అయితే సాధించడం సాధ్యమవుతుంది. పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా విజయం సాధించగలుగుతారు. ఆటంకాలు కూడా స్వయంచాలకంగా తొలగించబడతాయి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగంల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు వారికి ఉద్యోగం లభించడానికి మంచి సమయంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి కలిసి తీర్థయాత్రకు వెళ్ళడం వలన శుభప్రదంగా ఉంటుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ చెకప్ చేయించాలి. ఆత్మవిశ్వాసంతో పనులు చేయటం వల్ల పనులు జరిగిపోతాయి. ఈ రాశి వారు మాత్రము తమ యొక్క శక్తిని, బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండడం వల్ల మేలు కలుగుతుంది. ఇక ఈరోజు కొన్ని కుటుంబ అవసరాల కోసం అధికంగా డబ్బు ఖర్చు చేస్తారు. ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఆర్థిక విషయాలతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారు మాత్రం శివ పంచాక్షరి జపం చేయటం వలన మేలు కలుగుతుంది. అన్ని దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. ఇక ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య ముప్పై తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే మరి సున్నము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.